మా ఆ నానేరే షాప్ కిల్లరా సరేలే స్నానం చేసురా టిఫిన్ పెడతాను నానా బాక్స్ హ్ పోటో నుంచి ne çıkar ha? ఇంజక్షన్ ఏ మీకు ఇవ్వాల్సిన యాభై రూపాయలు ఇద్దామని వచ్చాను పర్లేదు ఏమన్నా తిన్నావా నువ్వు పుట్టిన ఐదేళ్లకి షాప్ పెట్టాను రా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆర్థికంగా ఆదుకుంటూనే వచ్చింది ఊరందరికీ చుట్టాన్ని చేసింది రోజూ పొద్దున్నే వెళ్ళి షాప్ ఓపెన్ చేసి కౌంటర్లో కూర్చోకపోతే ప్రాణం నిలకడగా ఉండేది కాదు దాన్ని ఎప్పుడు వ్యాపారంగా చూడలేదో ఒక బాధ్యతగానే చూశాను అలా ఖాళీగా కూర్చోటం నా వల్ల కాలేదురా పస్తులతోనైనా కూర్చోగలం కానీ పని లేకుండా కూర్చోలేవు అలా మందులిస్తూ చెయ్యడకపోయేసరికి నాకుండే లేనంత పని అయిందిరా వదిలే నాన్న కొన్ని నార్మల్ అయిపోతాయి కష్టం రా ఒకసారి నిందపడిన తర్వాత దాన్ని ఎంత చెరిపి నువ్వేం చేసినా అది అతుకులాగే ఉంటుంది దానికి తోడు మన మనుషులు ఎలాంటి వాళ్ళంటే నువ్వు ఇరవై కాదు ముప్పై సంవత్సరాలు మంచి చెయ్యి నువ్వు చేసిన ఈ ముప్పై సంవత్సరాల మంచి కన్నా చివర ఎప్పుడో ఒకప్పుడు ఒక చిన్న నింద పడుతుంది చూడు దాన్నే పట్టుకుని వేలాడతాం ముందు జరిగిన మంచినంతా మర్చిపోతాం చివరగా వచ్చిన నిందని చుట్టూ పది మందికి చేరుస్తావు ఇంతే రమ్మనం ఇంతకు మించి ఎదగం సరేలే నువ్వు వైజాగ్ వెళ్ళు ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో నువ్వు బయట సీట్లు అవ్వటమే మంచిది అనిపిస్తోంది ఒకటి రెండు రోజుల్లో డబ్బులు చూసి అకౌంట్లో వేస్తాను నా మాట వినా వీలు చూసుకుని బయలుదేరు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఆయన ఇంట్లో కంటే షాప్లో ఎక్కువ ఉన్నారా అంత ఇష్టం ఆయనకి షాప్ అంటే అలాంటిది ఆయనకి తోడు పోయి ప్రశాంతంగా వ్యాపారం చేసుకునే ఆయన కూడా రోడ్డు మీదకి లాగసేంటారని నేను నా చేతులతో మీ నాన్న చెప్పాడే ఊరి నుంచి వెళ్ళిపోతావా ఏంట్రో వెళ్ళేది పైగా ఆయన్ని ఇలా వదిలేసా ఊరు వదిలే ప్రసక్తే లేదురా నేను పుట్టిన ఊరురా ఇది పండగైనా పాడైనా అంతే ఇక్కడే నో మ్యాటర్ వాట్ ఎక్కడి నుంచి వెళ్ళి సాజా నాకు అసలు మూడు బాలేదు రేపు మాడతా రేపు మాపు అని ఇలా ఎన్ని రోజులు ఏదో ఒక వంకతో గెంటకొస్తావు నాకు స్లోగా నీ మీద నమ్మకం పోయేలా చేస్తున్నావు సరే ఒకటి చెప్తా నువ్వు మీ నాన్న గురించి ఎలా ఆలోచిస్తున్నావు ఇక్కడ నాకు ఒక బాబున్నాడు నేను కూడా ఆయన గురించి ఆలోచించాలి నేను ఇంకో మాట కూడా చెప్తా నేను ఊరు వదిలిపెట్టే సమస్య లేదు నేను అక్కడికి నువ్వు అక్కడే ఉండు నేను ఇక్కడే ఉంటా ఏమైనా ఈ ఒక్క పేరు వల్ల నా జీవితం సంకరాగిపోయిందిరా ఎవరా ఈ రంగారెడ్డి ఓ ఐదేళ్ళు అయి ఉంటుంది ఆ మర్డర్ జరిగి దాని పూర్తి వివరాలు తెలియాలంటే మన ఊరు చివర హైవే దగ్గర సోడా కొట్టు శివయ్య ఒక్కడికే తెలుసు పదరా ఏం కావాలి మీతో కొంచెం మాట్లాడాలి నాతో నా ఏమిటో చెప్పండి ఆ రంగారెడ్డి ఎవడు ఎలా పోయాడు నువ్వు మెడికల్ షాప్ విశ్వం కొడుకు కదూ అవునండి చెప్పండి ఎలా పోయాడు ఇప్పుడు ఆయన గురించి నీకు తెలుసుకోవాలని ఎందుకు అనిపించింది ఆయన పోయాడు సరే ఆయన ప్రభావం నా జీవితం మీద చాలా ఉంది చెప్పండి సామి ఆడబోయాడు ఇంత పని అవద్దు కానీ డైరెక్ట్గా మరి కొడుక్కి ఫోన్ కొడదా ఒక్క విషయం వాడు అబ్బాయి నీకు తెలుసా తెలుసు చెప్పండి వాడవడ చెప్పండి నువ్వు ఆయన ఎవరు అని తెలుసుకుంటే ఆయన్ని ఎవడు అని పిలిచే అవసరం ఉండకపోవచ్చు ఒక మనిషి తాలూకా ఆవేదన తన సొంత బతుకు మీదైతే అది వాడి జీవితం అవుతుంది కానీ అదే మనిషి ఆవేదన తన చుట్టూ ఉండే పది మంది కోసమైతే అదే రంగారెడ్డి జీవితం ఆ రడుగుల మనిషి తప్పు చేస్తే ఎదుటోడు ఎంత తోడైనా సరే ఎదురెళ్ళే మనిషి పది మంది బాగు కోసం బతికిన మనిషి ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా ప్రతి ఒక్కరి అడుగు రంగారెడ్డి ఇంటి వైపే ఉండేది కానీ ఆ రోజు షాపులు ఈ విషయం నాకెందుకు చెప్తున్నారు ప్రతిదానికి నాకేంటి సంబంధం నేను చేయలేను కావాలంటే కోర్టుకి వెళ్ళండి మా గురించి మీరే మాట్లాడాలయ్యా కష్టం నేనేం చేయలేను ఇబ్బంది పెట్టకండి బయలుదేరండి అయ్యాలే మాకు ఆధారమయ్యా అయ్య గారిని నమ్ముకుని వచ్చాం కదరా కోర్టుకు లెటర్ పెట్టుకోవాలా ఇది మనకు తెలియదా ఈ మాత్రం దానికి షాపులు కట్టేసి వచ్చాం రంగా అనుక్షణం నువ్వు వాళ్ళ గురించే ఆలోచిస్తావు అలాంటిది వాళ్ళు తిట్టి పంపించేశావు ఏమైంది నీకు జనాలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒకడండగా ఉన్నాడంటే వాళ్ళు పోరాటం మర్చిపోతారు సమస్య వచ్చిన ప్రతిసారి వీడివైపు చూస్తారు జనాల కోసం ఒకడు బలంగా నిలబడితే అది బలం అవ్వదు బలహీనత వద్ది సమస్య వస్తే వాళ్ళు దానికి ఎదురెళ్ళాలి కానీ ఒకటి కోసం ఎదురు చూడకూడదు పద బండి ఎక్కడికి ఎమ్మెల్యేని పలకరించొద్దాం రా షాపులు మొత్తం ఖాళీ అవ్వడానికి ఒక ఇరవై రోజులైనా పడుతుంది షాపుకు లక్ష్యచ్చి దండం పెట్టేయడమే మీరు క్యాష్ రెడీ చేసుకోండి ఎవరాది ఏంటి గురు నువ్వగనే తట్టుకోలేకపోతున్నావు కానీ నువ్వు ఊరి మధ్యలో ఫ్యాక్టరీ పెడితే రోజు జనం ఆపోగనేలా తట్టుకుంటారు రంగారెడ్డి దయచేసి నువ్వు దీంట్లో తల్లదూర్చుకో నీకేం కావాలో అది తీసుకో నువ్వులే కావాలంటే చైర్మన్ కుర్చీ తీసుకో నేను జనాల కష్టాలు మాట్లాడడానికి వచ్చాను కుర్చీలో కూర్చొని కాబుర్లు చెప్పడానికి రాలేదు మొత్తం నూట నలభై షాపులు ఇక్కడ ఖాళీ చేస్తే ఎక్కడికి వెళ్తారు ఊరి చివర కాంప్లెక్స్ కట్టిస్తాం ఊరి చివర అంటే ఇప్పుడు మెడికల్ ఎమర్జెన్సీలో మందులు కావాలంటే అంత దూరం పరిగెట్టాలా కాంప్లెక్స్ కట్టేంత వరకు జనాల వ్యాపార పరిస్థితి ఏంటి ఏదో ఒకటి చేసుకుంటాను వివరంగా ఒక మాట చెప్తాను విను ఆ గుర్రం సెంటర్లో షాపుల జోలికి రాకు వాళ్ళ పొట్ట కొట్టకు ఫ్యాక్టరీ పెట్టి జనాన్ని కష్టపెట్టకు దయచేసి వదిలేయండి ఇది నా విన్నపం రంగారెడ్డి నీకు విలువ తెలియదు సముద్రం ముందు కాళ్లు పెట్టి సముద్రం నా కాళ్ళు పట్టుకుందని సంబరపడ్డావనుకో ఒక పోటులా వచ్చి మొత్తం పట్టుకెళ్ళిపోద్ది నేనేదో కాళ్ళ బేరానికి వచ్చానని ముందడుగు వేసావనుకో మోహమాటం లేకుండా చంపేస్తా గురు నాకు బెదిరించడం రాదు బెదిరించడానికి రాలేదు నిజం మాట్లాడా అంతే జనాలు కోర్టుకు వెళ్తారంట అన్నా అన్న జనాలు అందరు వెళ్తారంట ఫ్యాక్టరీ ప్లాన్ లేదని జనాలకు చెప్పి అన్న ఫ్యాక్టరీ వస్తే మన వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి అనుకున్నాను కానీ పొల్యూషన్ పెరిగి ఊర్లో వాళ్ళందరూ అన్యాయం అయిపోతారని బాధేస్తుంది అందుకని కష్టపడి మీకోసం ఆ ఫ్యాక్టరీ ప్లాన్ లేకుండా ప్రభుత్వంతో పోరాడి మరి ఒప్పించాను సంతోషమ ఇరవై ఐదు కోట్లు కమిషన్ ఇస్తానన్నట్రా నాలుగు ఎలక్షన్లకి సరిపడే డబ్బు ఈయన కొడుకు ఊర్లో ఉంటే ప్రతి దాంట్లో ఏలు పెడుతూనే ఉంటాడు వీడి చేసేది స్లోగా జనాలకు తెలిస్తే ఆపడం కష్టం ఏదో ఒకటి చేసి వీ నాపాలి సరే అన్న వాణ్ణి ఏదో ఒకటి చేశాక అప్పుడు తిప్పు అప్పటి వరకు మీ సమేత చెయ్యేస్తే నరికేస్తా ఈ ఆనందం అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటున్నాం మీరు తప్పకుండా రావాలయ్యా తప్పకుండా నమస్తే మీ నాన్నగారు నీకేం గిఫ్ట్ తీసుకొచ్చారు చూడు Ade, ade, dia potong tu kuku kan, మీరు వెళ్ళండి నేను వస్తాను సహజం తీసుకెళ్ళావు ఏమింది వెళ్ళవు అలాగే సహజ మన ఇంటికి వెళ్దాం ఆ రెండు